V News Telangana news కి స్వాగతం. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లోని బీసీ అభ్యర్థులకు టికెట్లు కేటాయించని పార్టీలకు ఘోరీ కడతామని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎన్నికల సమయంలో పార్టీలు వ్యవహరిస్తున్న తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. బీసీలకు పెద్దపీట వేస్తామని ఎన్నికల ముందు చెప్పే పార్టీలు ఎన్నికల అనంతరం మొండి చేయి చూపిస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలోని కులగణన చేపట్టిన కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా సీట్లు ఎందుకు కేటాయించడం లేదని అన్నారు. ఓట్లు బీసీలవి, సీట్లు అగ్రకులాలకా అని నిలదీశారు. రాష్ట్రంలో కొనసాగుతున్నది రాహుల్ కాంగ్రెస్ లేక రెడ్డి కాంగ్రెసా అని ప్రశ్నించారు. రాహుల్ కాంగ్రెస్ అయితే బీసీలకు సీట్లు కేటాయించాలని, రెడ్డి కాంగ్రెస్ అయితే అగ్రకులాలకు కేటాయించాలని అన్నారు. బీసీలకు సీట్లు కేటాయించకపోతే తామే స్వతంత్ర అభ్యర్థులుగా బీసీలను నిలబెడతామని హెచ్చరించారు.
బీసీలకు అవకాశం ఇవ్వకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలు అగ్రకుల రాజకీయ పార్టీలను బీసీలకు అవకాశం ఇవ్వకపోతే అగ్రకుల రాజకీయ పార్టీలను బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం, బీసీల రాజ్యాధికారాన్ని సాధిద్దాం, బీసీలకు రాజ్యాధికారాన్ని. ఓటు మనదే, ఓటు మనదే.
తమ్ముడు వీడియో తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా కోసం ప్రపంచాన్ని వినిపించడానికి వచ్చినటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒకటి పట్టభద్ర నియోజకవర్గ ఎన్నికలు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే రెండు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, అది అదో నియోజకవర్గం. రెండు నియోజకవర్గాల్లో ఎన్నిక పట్టభద్రుల నియోజకవర్గం, అది కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే ఉపాధ్యాయ సంఘాలు తమ అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి మాత్రం బీజేపీ పార్టీ ఇప్పటికే తమ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది, అంజిరెడ్డి గారిని. ఆ తర్వాత మిగతా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మాత్రం ఇంతవరకు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి తమ అభ్యర్థిని ప్రకటించలేదు. ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పిఆర్టీయు, అదేవిధంగా యూటీఎఫ్, టీపీఎస్యు, తాపస్ ఈ మూడు ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటికే అగ్రకుల అభ్యర్థులను ప్రకటించేసినాయి. పిఆర్టీయు అంటేనే ప్రోగ్రెస్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్, కానీ ఇది దురదృష్టవశాత్తు ప్రోగ్రెస్ రెడ్డి టీచర్స్ యూనియన్గా మారిపోయింది. పిఆర్టీయు నుంచి ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థికి అవకాశం కల్పించలేదు. అది మొత్తం రెడ్లకు సపోర్ట్ చేస్తూ ఆ ఉపాధ్యాయ సంఘం మొత్తం రెడ్లకు మాత్రమే టికెట్లు ఇస్తుంది. అదేవిధంగా యూటీఎఫ్ నుంచి నర్సిరెడ్డి గారు, టీపీఎస్ నుంచి సర్వోత్తమ్ రెడ్డి గారు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు మొత్తం ప్రధానంగా మూడు ఉపాధ్యాయ సంఘాలు ఉంటే మూడు ఉపాధ్యాయ సంఘాలు అగ్రకుల రెడ్డి సామాజిక వర్గానికి ఇలా అభ్యర్థులుగా ప్రకటించారు. ఏ ఒక్క ఉపాధ్యాయ సంఘం కూడా బీసీలకు ప్రకటించలేదు. ఆ తర్వాత కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీ అగ్రకులానికి సంబంధించినటువంటి అంజిరెడ్డి గారిని ప్రకటించింది. మిగతా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రకటించలేదు. మేము అంటున్న ఈ ఉపాధ్యాయ సంఘాలను, ఈ రాజకీయ పార్టీలను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఓట్లు బీసీలవైతే, మెజార్టీగా ఓట్లు బీసీలవైతే మీరు అగ్రకుల అభ్యర్థులకు ఎట్లా టికెట్లు ఇస్తున్నారు? ఏ విధంగా అగ్రకుల అభ్యర్థులను మీరు బరిలో దింపుతున్నారు? మీకంత కండకావరమైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీలకు